భారత్ వాడుతున్న సీక్రెట్ వెపన్ ఏమిటండి ఇది అంటే, ప్రస్తుతం మనము వరల్డ్స్ 5th largest ఎకానమీగా ఉన్నాం. అదే మీరు 2012-13 ఈ టైంలో చూసారనుకోండి, 10th పొజిషన్లో ఉండేవాళ్ళం. ఇంత ఫాస్ట్గా మనము 5th పొజిషన్కి ఎలా రాగలిగాము? ఇది ఒక $1 మిలియన్ క్వశ్చన్. ఇవాళ ప్రయత్నం ఏమిటి? థర్డ్ పొజిషన్లోకి వెళ్ళిపోవాలి. అంటే అమెరికా, చైనా తరువాత భారత్, మీకు దాని తరువాతే ఒక జర్మనీ అనండి, జపాన్ అనండి, ఇలాంటి దేశాలు. సో టాప్ 3లో భారత్ ఉండాలి. సో ఉండాలి అన్నప్పుడు మీరు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలండి. మీ దగ్గర ఎలాంటి అస్త్రశస్త్రాలు ఉండాలి అంటే ఏ చైనా వాడు అమెరికా వాడు కూడా బిత్తరపోవాలి, బాబో ఈ లెవెల్లో భారత్ మన మీద దాడులు చెయ్యగలదా? అస్త్రాలు అన్నప్పుడు మీరేదో బాంబులు, మీకు అలాగే ట్యాంకులు, మిజైళ్ళు అలా కాదండి, ఆర్థికంగా ఎదగడం. ఇప్పుడు చూడండి, వారే ఎనర్జీస్ అని ఒక సంస్థ, చాలామంది ఈ పేరు కూడా విని ఉంటారు. ఇప్పుడు వారే ఎనర్జీ అనబడే ఈ సంస్థ ఉంది చూసారా, ఇది భారత్లో ఉండే ఒక టాప్ మోస్ట్ కంపెనీ. ఎందులో? సోలార్ ఎనర్జీలో. మీకు తెలుసో తెలియదో సోలార్ ప్యానల్స్ మీరు ఎక్కడికక్కడ చూస్తారు చూసారా, ఇక్కడ మీకు చైనా వాడి వాటా ఆల్మోస్ట్ 99% ఉంటుందండి. అంటే మీరు ఒక సోలార్ ప్యానల్ని మీ హోటల్లోనో ఒక రెస్టారెంట్లోనో లేదా చాలామంది ఇల్లులు కట్టుకుంటున్నారు, వాళ్ళు ఈ సోలార్ ఎనర్జీ గురించి ఆలోచిస్తున్నారు. చాలా చాలా గొప్ప విషయం. ఎందుకు? జీరో పొల్యూషన్ అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. అలాంటిది ఇప్పుడు ఈ సోలార్ ప్యానల్ ఉంటుంది చూసారా, ఈ సోలార్ ప్యానల్ వరల్డ్ వైడ్ ఎక్కడైనా చూడండి, అందులో వాడబడే కాంపోనెంట్స్ అంటే సోలార్ ప్యానల్ అన్నప్పుడు పాలీసిలికాన్ అని అంటారు. మీకు సిలికా తెలుసు కదండి, అందులో దాన్ని మైనింగ్ చేసిన తరువాత పాలీసిలికాన్ అని చెప్పి మీకు వెలికి తీస్తారు. ఇక్కడి నుంచి ఏమవుతుంది, ఇన్గాట్ వేఫర్ అని అంటారు, ఆ పలకలు. తరువాత సోలార్ సెల్స్, సోలార్ మాడ్యూల్, దీనినే మనము సోలార్ ప్యానల్ అని చెప్పి చెప్తాం. మీకు భారతదేశంలో ఇవాళ పెద్ద పెద్ద సంస్థలను చూడండి, అక్కడికి వెళ్ళారనుకోండి, నాకు తెలిసి 60 to 70% China వాడికి సంబంధించిన సోలార్ ప్యానల్సే ఉంటాయి. ఒక్క భారత్ కాదండి, యూరోప్ వెళ్ళండి, అమెరికా వెళ్ళండి, ఎక్కడైనా మీరు చూడండి చైనా వాడి ప్రోడక్ట్లే కనిపిస్తాయి. 99% మీకు చైనా సోలార్ ప్యానల్సే మీరు వాడుతూ ఉంటారు. అంటే వాడి వ్యాపారాన్ని, మన శత్రువే కానీ వాడు ఇంత అడ్వాన్స్డ్గా ఉన్నాడు కదా, కొంత మెచ్చుకోవాలి. 2009 నుంచే వాడు ఈ ప్రయత్నాల్లో ఉన్నాడండి. మనము సోలార్ ప్యానల్ పెట్టుకోండి, సబ్సిడీ ఇస్తామని మాట్లాడతాం.
చైనా వాడు ఏం చేశాడో చెప్పమంటారా? సోలార్ ప్యానెల్స్ తయారు చేయడానికి నేను సబ్సిడీ ఇస్తాను, దానికి మీకు ఎలాంటి ఎక్విప్మెంట్ కావాలి, శాస్త్రవేత్తలారా కొత్త కొత్త పరికరాలు కనిపెట్టండి, మనము సోలార్ ప్యానెళ్ళు తయారు చేయాలి, దానికి సంబంధించిన టెక్నాలజీ కావాలి, కాంపోనెంట్స్ కావాలి. ఇలాగ చైనా వాడు మ్యానుఫ్యాక్చరింగ్ లెవెల్లోనే చాలా పెద్ద ప్లానింగ్ చేశాడండి. ఎప్పుడు? 2009 నుంచి. అప్పటికి మనకి సోలార్ ప్యానెల్ అంటే ఏంటో కూడా తెలియదు, ఎక్కడో అడపా దడపా వీళ్ళు వాళ్ళు వాడుతూ ఉంటారు. కానీ ఆ రోజుల్లోనే వాడు ఇంత అద్భుతమైన టెక్నాలజీ, ఫ్యూచర్ అంతా కూడా ఇదే. అంటే ఏంటి? పొల్యూషన్ లేకుండా, ఎలక్ట్రిసిటీ లేకుండా మనము రేపు ఎనర్జీని, రెన్యూవబుల్ ఎనర్జీ దీన్ని క్రియేట్ చేయాలి అంటే మనకు సూర్య భగవానుడే సోలార్ ఎనర్జీ అని వాడు గుర్తించి ఇందులో ఎంత అడ్వాన్స్డ్గా వెళ్ళిపోయాడు అంటే ఇవాళ 2024 అంటే 90% మోనోపోలీ చైనా వాడిదే. కానీ ఇక్కడ భారత్ ఏం ఆలోచించింది? మనము చైనాను ఛాలెంజ్ చేయాలి, గట్టి పోటీ ఇవ్వాలి. అలాగే కదా ఇవాళ వరకు మనం ఎక్స్పోర్ట్స్ పెంచుతున్నాము, మన రెవెన్యూ పెంచుకున్నాం, చైనాను టార్గెట్ చేశాము, అంచెలంచెలుగా మన జీడిపి పెరుగుతూ వచ్చింది. యూకేను ఓడించాము, జర్మనీ, జపాన్ కూడా ఈ డిసెంబర్లో ఓడించి మనము థర్డ్ పొజిషన్లోకి వెళతాం. ఇదైతే వాస్తవం, దీన్ని ఎవ్వరూ మార్చలేరు. అలాంటప్పుడు మనము చైనాను సోలార్ ఎనర్జీలో ఛాలెంజ్ చెయ్యాలి. మీకేంటి, అదానీ ఎనర్జీ ఉంది, టాటా పవర్ ఉంది, అలాగే రిలయన్స్ వాళ్ళు ఉన్నారు. దిగ్గజ సంస్థలు ఈ రంగంలో ఉన్నా కూడా చైనా వాడిని ఎక్కడా మీరు ఛాలెంజ్ చేయలేకపోయారు. అదే ఒక చిన్న కంపెనీ వారే ఎనర్జీ అంటారు, వీళ్ళు ఒక మాస్టర్ స్ట్రాటజీ. అందుకే అంటున్నానండి, వీళ్ళే మన సీక్రెట్ వెపన్. మీరు అమెరికా వెళ్ళండి, యూరోప్ వెళ్ళండి, చైనా వాడి ప్రపోజల్ ఉంటుంది, వాడి క్వొటేషన్ ఉంటుంది, దాని పక్కనే భారత్ వైపు నుంచి కూడా ఒక చిన్న క్వొటేషన్ వారే ఎనర్జీ అని చెప్పి చెప్తారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళు టాటాస్ కాదు, బిర్లాస్ కాదు, రిలయన్స్లు కాదు కదా. మరి ఎలా వీళ్ళు రాగలిగారంటే ఒక అద్భుతమైన స్ట్రాటజీ ఏమిటంటే ముందు ఇండియన్ మార్కెట్ని క్యాప్చర్ చేయాలి. మీకు దగ్గర దగ్గర 388 బ్రాంచులు, ఫ్రాంచైజీలు ఇచ్చి గ్రామ గ్రామాలు రైతుల వద్దకు వెళ్ళి, ఇప్పుడు మీరు ఒక హోటల్ పెడుతున్నారు, మీకు సోలార్ ఎనర్జీ వాడాలి. ఒక్కసారి వారే ఎనర్జీకి చెప్పారనుకోండి, ఎండ్ టు ఎండ్ అండి, బిగినింగ్ నుంచి ఎండ్ వరకు మీకు ఏమేమి కావాలి, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, చైనా లేకుండా మనం ఈ సోలార్ ఎనర్జీ ఎలా తయారు చేయగలము, ఎలా వాడగలము, సొల్యూషన్స్ ఇస్తారు, ఇన్స్టాలేషన్ చేస్తారు. అట్ the same time చైనాను వీళ్ళు ఛాలెంజ్ చేయగలరు. ఇక్కడ చైనా డంపింగ్ గురించి మాట్లాడాలండి. డంపింగ్ అంటే చాలామందికి అర్థం కావడం లేదు. ఇది ఎలా ఉంటుందంటే, మీరు ఒక వస్తువుని 80 రూపాయలకు తయారు చేశారు, 100 రూపాయలకి మీరు అమ్ముతున్నారు.
సరిగ్గా చైనా వాడు కూడా ఇలాగే మీకు 80 రూపాయలకు తయారు చేస్తాడు, 100 రూపాయలకు అమ్ముతాడు. మీరు ఇప్పుడు వాడి కాంపిటీటర్ కదా, సడన్గా ఒకరోజు ఏమంటాడు అంటే, నేను ఈ వస్తువుని 100 రూపాయలు కాదు 80 రూపాయలకే ఇస్తాను అని అంటాడు. అనిన వెంటనే వినియోగదారులు ఉంటారు చూసారా, పరుగో పరుగో అని చెప్పి చైనా ప్రోడక్ట్స్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఈ సోలార్ ప్యానెల్లో కూడా ఇదే జరుగుతుంది. ఒక్కసారి చైనా వాడి దగ్గరికి వెళ్ళిన తరువాత ఇక్కడ ఉండే లోకల్ కంపెనీ వ్యాపారం చెయ్యలేరండి. ఎందుకంటే తయారవ్వడమే 80 రూపాయలకు అవుతున్నప్పుడు వీళ్ళు 80 రూపాయలకి అమ్మలేరు కదా, నష్టపోతారు కదా. ఇలా నష్టపోయి ఈ కంపెనీ మూతపడుతుంది. సరిగ్గా ఇదే అదును అనుకొని ఇదే చైనా వాడు 80 రూపాయలకి ఇస్తానన్నవాడు 120 రూపాయలు అంటాడు. చచ్చినట్టు ఈ కంపెనీలు అందరూ కూడా చైనా వాడి దగ్గరే కొంటారు. ఇలాగ వాడు లాభాల బాట పడతాడు. దీనినే చైనా డంపింగ్ అంటారు. ప్రపంచంలో ఒక మేజర్ రిస్క్ ఏంటి, ఒక చాలా ప్రమాదం ఏమిటంటే చైనా యొక్క డంపింగ్. లోకల్ కంపెనీలంతా కూడా ఇలా మూతలు పడుతున్నాయి. ఇవాళ వరకు భారత్లో ఒక అద్భుతమైన మొబైల్ ఫోన్ మనం తేలేకపోతున్నాం. ఎందుకు? ఇదే చైనా డంపింగ్ వల్లే. సో అలాంటిది ఈ వారే అనబడే ఎనర్జీ కంపెనీ, ఈ సోలార్ ప్యానెల్స్ చేసేవాళ్ళు ఎక్కడా కూడా చైనా ప్రమేయము లేకుండా మేము ఉన్నాము, మేము మీకు అద్భుతమైన సోలార్ ప్యానెల్స్ తయారు చేసి ఇస్తాము. బిగినింగ్ నుంచి పాలీసిలికాన్ నుంచి మీకు సోలార్ మాడ్యూల్ తయారయ్యేంత వరకు ఇన్స్టాలేషన్ కూడా, బ్యాటరీలు అనండి, ఇన్వర్టర్లు అనండి, మొత్తము మేమే చేసి చూపిస్తామని చెప్పి భారత్లో చైనా ప్రమేయము, చైనా ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఒక అద్భుతమైన పనితనము ఈ చిన్నపాటి కంపెనీ ఇవాళ చేసి చూపిస్తుందంటే రేపు ఇదే కంపెనీ చైనాను ఛాలెంజ్ చేస్తుంది. ఆ పోటీలో విజయం సాధించేలాగా, భారత్ గెలుపు పొందేలాగా ఎన్నో రకాలుగా వీళ్ళు R&D చేస్తున్నారు, మీకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెడుతున్నారు, అలాగే గ్రామ గ్రామాలకు వెళ్ళి తమ ప్రోడక్ట్స్ని వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. కాబట్టే ఇవాళ వారే ఎనర్జీ అనేది భారత్ యొక్క సీక్రెట్ వెపన్. వీళ్లను చూసి టాటాలు, రిలయన్స్లు, అదానీలు అదే మోడల్ని ఫాలో అవుతారు. ఇలాగేమవుతుంది, చైనా అనబడే దేశం భారత్లో కనిపించదు. చైనా సోలార్ ప్యానల్ అనేది మనం ఎవరం కూడా వాడము. మరి వారే ఎనర్జీ చైనాకు గట్టి పోటీ ఇవ్వడము, 90% మార్కెట్ని క్యాపిటలైజ్ చేసుకున్న ఆ చైనాను మీరు దెబ్బ కొట్టాలి అంటే ఏ రకమైన స్ట్రాటజీ మీ దగ్గర ఉండాలి? వారిని ఎనర్జీ కరెక్ట్గా ఇదే పనే చేస్తున్నారు. మరి వార్తలు మీరు విన్నారా? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.